లైటింగ్ సరిపోతుందా?
ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమగల ప్రభువ, దయగల దేవ, అయినా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఈ దినమందు నూతన సంవత్సరం యొక్క మొదటి నెల ప్రారంభ నా తండ్రి నెల యందు ప్రభు తండ్రి ప్రభు ఈ దినమందు జరుగుతున్నటువంటి సువార్తను బట్టి మీ స్తోత్రములు. మీరు బయలుపరిచిన ఏర్పాటు బైబిల్ మిషన్ ప్రసార కేంద్రము నమ్మకంగా ఆదివారం వారు చేస్తున్న ఈ సువార్తను బట్టి, ఈ పత్రిక సేవను బట్టి మీ స్తోత్రములు. దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో భద్రపరచండి. సువార్త అంతట్లో మీ కృప, మీ కనికరం, మీ కాపుదల, మీ సన్నిధి, మీ దూతల సహాయము మా దైవజనుల తండ్రి గారు అందరికీ తోడుగా ఉంచి అనేక తండ్రి వేలాది పత్రికలు పంచుతుండగా అనేకులు రక్షింపబడుటకు మీ గొప్ప కృప సహాయం దయచేయండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి మీ మహిమ కొరకు వాడుకొనమని యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన సదా మనెల్లరికూ తోడైయుండును గాక. ఆమేన్. మరణాత. పత్రికలు.